మొహమ్మద్ రఫీ శతజయంతి వేడుకలు అనంతపురం లలిత కళా పరిషత్ ఆవరణలో మంగళవారం సాదియా ఫుడ్ అండ్ క్యాటరింగ్ అధినేతలు డిస్కో బాబు, షబానా మరియు రాంబో స్టూడియో అధినేత అస్లం బాషా ఆధ్వర్యంలో మొహమ్మద్ రఫీ వందవ జయంతి సందర్భంగా కేక్ కటింగ్ చేసి ఘనంగా పాట కచేరీ నిర్వహించారు. ఈ వేడుకల్లో వివిధ రాష్ట్రాల నుంచి ప్రముఖ గాయకులు, హిందీ గాయకులు ఫారూక్ మిస్రియా మధ్యప్రదేశ్, నిర్మలా నీలి కర్ణాటక, మౌలానా హుస్సేన్, వలీ బాషా, మహమ్మద్ రఫీ పాటలు పాడారు. ఈ కార్యక్రమానికి నగరంలోని సంగీత ప్రియులు, మహమ్మద్ రఫీ అభిమానులు, ప్రజా సంఘాల నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
అస్సలాముఅలైకుం, అందరికీ నమస్కారములు. ఈరోజు ఎంతో శుభదినము. ఎందుకంటే గాన గాంధర్వుడు, లెజెండరీ సింగర్ మొహమ్మద్ రఫీ గారి శత జయంతి వేడుకలు లలిత కళా పరిషత్ వారి సౌజన్యంతో చాలా ఘనంగా అందరి ప్రజా సంఘాల మధ్యలో, స్నేహితుల మధ్యలో, అందరి బంధువుల మధ్యలో మంచి ప్రోగ్రాం జరిగింది. వివిధ రాష్ట్రాల నుంచి ఈరోజు మొహమ్మద్ రఫీ గానం చేయడానికి ప్రతి ఒక్కరూ విచ్చేసి ఈడ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. ముఖ్యంగా మన యూపీ నుంచి కానీ, కర్ణాటక నుంచి కానీ చాలామంది వచ్చినారు సింగర్స్. మొహమ్మద్ రఫీ అలా ఇంకా బతికి ఉన్నాడని వాళ్ళ గానం ద్వారా మనం ఈరోజు విన్నాము. ఎందుకంటే మన ఆంధ్ర, మన రాయలసీమలో ముఖ్యంగా హిందీ సింగర్స్ చాలా తక్కువ. ఒక హిందీ సింగర్ ఉండే, రహీం రజా బాబు చనిపోయినాడు అతను. వేరే వాళ్ళు ఉన్నారు, ఆటికాటికి పాడతారు, పర్వాలేదు. అయినా వీళ్ళు వచ్చి ఈ మధుర గా గాయం గాయాలన్నీ, గానాలన్నీ ఈరోజు వీళ్ళు వచ్చి వినిపించి మా హృదయాలందరినీ పులకరింపు చేస్తున్నారు. వీళ్ళకు నేను చాలా రుణపడి ఉన్నాము. ప్రత్యేకంగా పద్మజ మేడంకి, ఈ లలిత కళా పరిషత్ సెక్రటరీకి, మరియు ఈ అనంతపురంలో వెలిసి ఉన్న ప్రజా సంఘాలందరికీ, ముస్లిం ప్రజా సంఘాలందరికీ పేరు పేరున ధన్యవాదం చెప్పుకుంటున్నాము. మరియు ఈ కార్యక్రమానికి సహకరించిన రాంబో స్టూడియో అస్లం ఖైదీని, రా ఆంజనేయులు రామాంజనేయ సార్కి కానీ, మరియు శ్యామ్ సౌండ్ సిస్టమ్కి కానీ, మళ్ళీ D3 NEWS వాళ్ళకి కానీ ప్రతి ఒక్క ప్రోగ్రాంకి ముందరుండి వెన్ను తట్టి ప్రోగ్రాంలన్నీ తీసుకుంటారు. వాళ్ళకి ప్రత్యేకంగా ధన్యవాదం జరుపుకుంటాము. మరియు సాదియా క్యాటరర్స్ మా స్టాఫ్ మొత్తం మల్లికార్జున మరియు స్టాఫ్ వాళ్ళందరికీ నిలబడి ఈరోజు వాళ్ళు ఈరోజు మా వంట వాళ్ళు అంతా వంట చేసి అందరికీ భోజనాలు తినిపించినారు. వాళ్ళకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. Thank you.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. అందరికీ నమస్కారం. ఈరోజు లలిత కళా పరిషత్ కళామందిర్లో ఘనంగా నిర్వహించేటి మొహమ్మద్ రఫీ గారి వంద సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈరోజు కేక్ కట్ చేసి నగరవాసుల మంద నిజంగా ఈరోజు ఈ గాన గంధర్వులు అందరూ ఇక్కడికి వచ్చి మంచి పాటలు మమ్మల్ని పులకరింపజేసే విధంగా చేసినటువంటి మన డిస్కో బాబు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే ఆయన ఎప్పుడూ ప్రజాశ్రేయస్సు, ప్రజల కోసం చేసే పనులు చాలా నిజంగా ఆయన ముందు నుంచి మొదటి నుంచి ఇప్పటి వరకు కూడా ఎన్నో కార్యక్రమాలు చేశారు. అది దృష్టిలో పెట్టుకొని ఇంకా అనంత ప్రజలకి ఇంకా ఏమేమి కావాలని కానీ కొత్త కొత్త ఆలోచనలతో ముందుకు వెళ్తున్నారు. నిజంగా ఆయన రానున్న రోజుల్లో మరింత ఇలాంటివి పెద్ద ఎత్తున చేపట్టే కార్యక్రమం మీ మా ప్రజా సంఘంలో పెద్ద ఎత్తున మేము కూడా వారింట ఉండి కార్యక్రమం చేపడతాము. రానున్న రోజుల్లో ప్రతి ఒక్కరు అనంతపురంలో ఇలాంటి సేవలు వినియోగించాలని చెప్పేసి కోరుకుంటూ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకున్నాను.
అస్సలాము అలైకుం, నమస్తే. ఈరోజు అనంతపురం నగరంలోని లలితా కళా పరిషత్ నందు మొహమ్మద్ రఫీ గారి వందవ జయంతి సందర్భంగా ఇక్కడ పెద్ద ఎత్తున వేడుకలు జరిపారు. డిస్కో బాబు అన్నగారు మరియు ర్యాంబో రికార్డింగ్ అండ్ ఇది సెంటరు పెద్ద అస్లాం గారు అన్నగారు. చాలా వరకు ఈ ప్రోగ్రాం సక్సెస్ అయింది. ఒక దాదాపు ఒక ఇరవై ఏండ్ల తర్వాత ఈ ఇలాంటి పాటలు అంటే మేము అప్పుడు చిన్ననాటి అప్పుడు చాలా వరకు వినేవాళ్ళము. ఇప్పుడు మళ్ళీ అలాంటి సింగర్లు వచ్చి సేమ్ అలా అలా ఆయన మాదిరే పాడేట్లు చాలా ఎంతో అద్భుతంగా పాడారు. మన అనంతపురం నగరంలో కానీ ఒక హిందీ సింగర్ ఉండే మా మిత్రుడు రహీం రజా అని, అతను కొంత ఆరోగ్య పరిస్థితి బాగలేక చనిపోయినాడు. అలానే ఈరోజు మళ్ళీ ఆయన ఈ డిస్కో బాబు అన్న ద్వారా మరియు రాంబో అస్లాం అన్న ద్వారా ఈ ప్రోగ్రామ్ని మన అనంతపురం నగర ప్రజలకు అందించడం మాకు ఎంతో సంతోషకరంగా ఉంది. ఈ అవకాశం అందించినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you. అస్సలాము అలైకుం.
जी, सबको नमस्कार। और ये हमारा दूसरा मौका था कि ललित कला परिषद में हम दो दो कलाकार यहाँ पर आए और मैं धन्यवाद देना चाहूँगा डिस्को बाबू का, असलम भाई का और आप सभी भाई लोगों का। ये ख़ास बात देखने को मिली इस प्रोग्राम में कि इस प्रोग्राम की शुरुआत सत्यम शिवम सुंदरम से की गई और एंडिंग मेरे देश प्रेमियों आपस में प्रेम करो इस बात से की गई। इससे साफ ये बात जाहिर होती है कि इस मुल्क में और इस जगह पर सभी एक बराबर एक साथ मिलकर रहते हैं। ये बात बहुत अच्छी लगी और ख़ास तौर पर रफ़ी साहब ने भजन भी गाए हैं और कव्वाली भी गाई है और हर तरह के गीत गाए हैं और उन्हीं गीतों को आज हमने गा कर के इस जगह पर उनके सौवें जन्मदिन को पूरा किया है। Thank you.
सबसे पहले तो पूरी टीम को thank you so much, क्योंकि उन्होंने मुझे ये जो मौका दिया है बहुत ही ग्रेटफुल हूँ मैं। और रफ़ी जी के सौवें जन्म उत्सव पे इन्होंने हमें यहाँ बुलाया, तो उसके लिए स्पेशली thank you सभी टीम को। और मैं चाहूँगी कि अगर मुझे मौका मिले तो मैं फिर से एक बार यहाँ पे बिल्कुल आना चाहूँगी, क्योंकि यहाँ का जो भाईचारा है वो सबसे ज़्यादा मुझे अच्छा लगा, जो कि हमारे अगर शहर पे देखा जाए तो ये इतना नहीं है जो कि मुझे यहाँ पे देखने को मिला। So thank you so much आप सभी टीम को, thank you.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. అందరికీ నమస్కారం అండి. ఈరోజు అనంతపురం జిల్లా నడిబొడ్డులో ఉన్నటువంటి లలిత కళా పరిషత్ వేదికగా ఈరోజు సాదియా క్యాటర్స్ మరియు గుల్మాని ఔలియా వెల్ఫేర్ అసోసియేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు డిస్కో బాబు గారు, అలాగనే వారి శ్రీమతి అయినటువంటి షబానాక గారు మరియు ర్యాంబో స్టూడియో అస్లాం భాయ్ గారు, వారి ఇద్దరూ సంయుక్తంగా ఈరోజు ప్రముఖ గాయకుడు, సంగీత విద్వాంసుడు అయినటువంటి మొహమ్మద్ రఫీ గారి శతజయంతి ఉత్సవాలు అనంతపురంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ యొక్క వేడుకల్లో ఆయన పాడినటువంటి అద్భుతమైనటువంటి పాటలను గాయకులు మహారాష్ట్ర నుంచి, ఉత్తరప్రదేశ్ నుంచి, కర్ణాటక నుంచి, పలు ప్రాంతాల నుంచి ఇక్కడికి వచ్చి ఈ వేదిక ద్వారా అనంతపురం జిల్లాలో ఒక చారిత్రాత్మకంగా నిలిచినటువంటి ఈ యొక్క శతజయంతి వేడుకల్లో వాళ్ళు ఆలపించడం అనేది నిజంగా చాలా అద్భుతమైనటువంటి విషయం. ఈ నిర్వాహకులందరికీ కూడా మేము మా ముస్లిం ప్రజా సంఘాల తరపున ఖచ్చితంగా వీళ్ళందరికీ అభినందించాల్సిన విషయం. ఎందుకంటే ఏ కార్యక్రమం చేయాలన్నా కూడా ఖర్చుతో కూడుకున్నటువంటి విషయం. ఈరోజు ఎన్ని కుర్చీలు, ఏంటి అరేంజ్మెంటు, ఇలా భోజనాలు ఏర్పాటు, ఇవన్నీ కూడా లక్షల్లో ఖర్చు పెడితే తప్ప జరగనటువంటి కార్యక్రమాన్ని ఆయన మీద ఉన్నటువంటి ప్రేమతో, అభిమానంతో ఈరోజు వీళ్ళందరూ సంయుక్తంగా కలిసేసి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం అనేది నిజంగా అభినందనీయము. అలాగనే ఇక్కడికి వచ్చిన ప్రజలందరికీ కూడా ప్రత్యేకంగా భోజన వసతి కూడా మంచి ఫుడ్ వాళ్ళకి ప్రొవైడ్ చేయడం అనేది కూడా చాలా అద్భుతమైన విషయం. అందులో గాయకులు ఎవరి స్థాయిలో వాళ్ళు వాళ్లకు విజృంభించారనమాట పాటల్లో. ఎందుకంటే ఎవరి స్థాయిలో వాళ్ళ యొక్క టాలెంట్ని ఇక్కడ వేదిక ద్వారా ప్రజలకి పాడుతూ వినిపిస్తూ ఉంటే అంత ఈలలు కేరింతలతో ఈరోజు కళ లలిత కళా పరిషత్ ప్రాంగణం అంతా మారుమ్రోగిందనే దానికి నిదర్శనంగా నిలిచింది. ముఖ్యంగా మొహమ్మద్ రఫీ గారి పాటలు ఏ విధంగా ఉంటాయంటే ప్రతి ఒక్కరి యొక్క జీవితాన్ని ముడిపడి ఉంటాయి. అలాగనే సమాజ సేవకులకు ప్రోత్సాహకరంగా ఉంటాయి. సమాజానికి సందేశం ఇచ్చే దిశగా ఈరోజు మొహమ్మద్ రఫీ గారి యొక్క శతజయంతి వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి మైనార్టీ నాయకులు, అలాగనే మత పెద్దలు, అలాగనే కుల మతాలకు అతీతంగా ప్రజలందరూ కూడా ఇలా రోడ్డుకు వెళ్ళేటువంటి ప్రతి ప్రజలు కూడా ఆ యొక్క మొహమ్మద్ రఫీ గారి పాటలు వినడానికి పెద్ద ఎత్తున ఇక్కడికి వచ్చేసి విజయవంతం చేసినందుకు వాళ్ళకి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇదే విధంగా ఆయన శత జయంతి దినోత్సవ వేడుకల్లో భాగంగా అనంతపురం నగరంలో ఉన్నటువంటి ఒక నిరుపేద కుటుంబానికి వైద్యానికి సహాయం అందించే దిశగా ఈరోజు సాదియా క్యాటర్స్ అధినేత డిస్కో బాబు వారి శ్రీమతి షబానక్క గారు పదివేల రూపాయలు తన వ్యక్తిగతంగా ఆమెకి ఆర్థికంగా సహాయం అందించడం అనేది నిజంగా ఆ అల్లా యొక్క ఆశీస్సులు ఆ కుటుంబానిపై ఎల్లప్పుడూ ఇలాగే ఉండాలని, నిరుపేదలకి అండగా నిలిచాలని చెప్పి తెలియజేస్తూ ఈ వేదిక ద్వారా మేము హృదయపూర్వకంగా వాళ్ళందరికీ అభినందనలు తెలియజేసుకుంటూ ఈ వేదిక ద్వారా ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.